హాయ్ ఎవ్రీవన్, మీకు sannajajullu అంటే ఇష్టమేనా? నాకైతే చాలా ఇష్టం. కానీ ఏం చేస్తాము, ఇష్టమైన వాటి కోసం కొన్నిసార్లు కష్టపడాలి అంటారు కదా, నిజంగా అది ఇప్పుడు అర్థమవుతుంది. నా తిప్పలు చూసారా ఎంత కష్టపడి తెంపుతున్నానో. అటు మేడ పైన లేవు, అలా అని నించొని తెంపడానికి కూడా వీలు కావట్లేదు అనమాట. ఇంకేముంది, చైరెక్కి దానిపై మళ్ళీ గోడెక్కి తెంపాల్సి వచ్చింది. ఫైనల్గా ఫ్లవర్స్ అయితే కోస్తాను, ఇంకా మాల అయితే కడుతున్నాను అనమాట. నాకు ఇలా నా చేతులతో పువ్వులు తెంపి మాల కట్టడం అంటే చాలా ఇష్టం. దీని స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మాల అయితే కడుతున్నాను. మాల అయితే చాలా ఈజీ. ఫస్ట్ పువ్వుల్ని ఇలా అటు ఇటుగా చుట్టుకోవాలన్నమాట. అంటే ఫస్ట్ దానికి కొంచెం గట్టిగా ఉండడం కోసం. సో ఇలా చుట్టిన తర్వాత ఫింగర్స్ రెండు దారం పైన గట్టిగా పట్టుకొని, అంటే ఆ ఫింగర్స్ రెండు జాయిన్ చేస్తాం కదా, అక్కడి నుంచి ఒక సర్కిల్ కింద పువ్వులతో సహా సర్కిల్ కింద చుట్టాలన్నమాట. చుట్టి ఇంకొక సర్కిల్ ఇగో ఇలా తీసుకొని హాఫ్లో ఈ దారాన్ని మధ్యలోకి లాగితే ముడి వస్తుంది. ఆ ముడిని కొంచెం టైట్గా పట్టుకొని పువ్వులు అందులో పెట్టి మళ్ళీ ఆ దారాన్ని అలా లాగితే ముడి అయితే పడుతుంది, టైట్గా ఉంటుంది. ఇంక ఇదే ప్రాసెస్లో మొత్తం మాలంతా కట్టేసుకోవచ్చు. మీలో ఎంతమందికి పూల మాల కట్టడం వచ్చు? వస్తే కమెంట్ చేయండి. పువ్వులు తెంపేటప్పుడు మాత్రం చాలా భయం వేసింది. చిన్నది అటు ఇటు అయినా సరే పడతాను, ఇటు పడినా పర్లేదు, అటు మాత్రం పడితే లెఫ్ట్ సైడ్ ఇంకంతే డైరెక్ట్గా కిందకి వెళ్ళిపోతాను అనమాట. భయం వేసింది కానీ బాగుంది, థ్రిల్లింగ్గా ఉంది. First time experience. పువ్వులు చూస్తే తక్కువ అనిపించినాయి కానీ మాల అయితే మాత్రం మోర్ వచ్చింది. చూసారు కదా, ఇంకెందుకు లేటు పెట్టేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.